మొన్న మధ్య మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చాలా రోజుల తర్వాత వాట్సాప్లో పలకరించింది. అడిగితే ఏంటి ఎలా ఉన్నావు ఏంటి అని అడిగితే బాగానే ఉన్నామంతా, అంతా బాగానే ఉంది ఇప్పుడు అంది. ఎప్పుడు బాగానే ఉండడానికి ఇంతకు ముందు ఏమైంది అంటే అసలు విషయం ఏంటంటే తనది అరేంజ్డ్ మ్యారేజ్. అరేంజ్డ్ మ్యారేజ్ అయ్యాక తను చాలా నెమ్మదస్తురాలు. అయితే వాళ్ళ అత్తగారు రాజు రంపాన్ని పెట్టడం ఒకటే తక్కువలా బిహేవ్ చేసేవారట. అంటే మేము కొంచెం అప్పట్లో క్లోజ్ ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు కథ అంతా చెప్పింది. ఎంత ప్రయత్నించినా కానీ వాళ్ళ అత్తగారు మనసు గెలుచుకోలేకపోయిందిట. సరే పోనీ ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా వెళ్ళిపోయి విడిగా పెడదామా అంటే వాళ్ళ ఆయన చాలా ఏళ్ళు ఒప్పుకోలేదట. కానీ ఇంకా వాళ్ళ అత్త తనకి పడక ఇంకా వాళ్ళ మధ్యలో జరిగే గొడవలు పడలేక ఇంకా అతను కూడా ఒప్పుకున్నట్ట. ప్రమోషన్ వచ్చిందనో ట్రాన్స్ఫర్ వచ్చిందనో ఏదో వంకపెట్టి అయితే వేరు కాపురానికి అయితే వచ్చేట. నాకు అప్పుడు ఒక విషయం అర్థమైంది. చక్కగా కొడుకు కోడలు కళ్ళ ముందు ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళ బతుకు బతకనిస్తూ వీళ్ళు కూడా వాళ్ళతో కలిసి బతికితే బాగుంటుంది. కానీ గొడవ పడి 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 వాళ్ళు విడిపోయే వరకు ఎందుకు తెచ్చుకుందో అత్తగారు నాకు అర్థం అవ్వలేదు. సరే ఆవిడతో నాకు అంత చనువు లేదు, అడుగుదామన్నంత దీని మీద కక్ష లేదు, అందుకని నేనైతే మాట్లాడకుండా ఉన్నాను. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడో ఒకసారి పండక్కి పబ్బానికి కలుస్తాము, అది కూడా చాలా తక్కువ అరుదు, పిల్లలకి పరీక్షలు అవి ఉంటున్నాయి కదా అనేదో చెప్పుకొచ్చింది. అయితే ఎక్స్పీరియన్స్ విన్నాక నాకు అనిపించింది, చాలామంది అత్తగారులని కోడళ్ళు లోకు చేసేసి వీళ్ళ నుంచి ఆస్తి తీసేసుకుని తీసుకున్నంత తీసేసుకుని పక్కకి నెట్టేద్దాం బయటకు నెట్టేద్దామని కొంతమంది కోడళ్ళు చూస్తుంటే, ఇంకొంతమంది అత్తగారులేమో కోడలు వచ్చిన మొదటి రోజు నుంచి రాచిరంపాన్ని పెట్టేద్దాము, మనం అల్పాజ్ఞంలో పెట్టేసుకుందాం అనడానికి ఇవన్నీ నాకు తెలిసి కొంతవరకు మన సీరియల్స్ చూసి తెచ్చుకున్న తిప్పలనే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు టీవీ పెట్టి ఒక సీరియల్ చూద్దామంటే ఏ సీరియల్లోనూ వాళ్ళు సుఖంగా సంతోషంగా సంసారం చేసుకుంటున్న వాళ్ళు లేరు. ఐదర్ మొగుడు పెళ్ళాల మధ్యలోకి వ్యాంప్ వచ్చేయాలి, ఏంటో అతను తప్ప ఇంకెవరూ లేదనో, లేకపోతే దా ఆ మొగుడికి అన్ని ట్రైనింగ్ ఇచ్చేసింది, ఇంటి పని వంట పని, ఇలాంటి మొగుడిని చేసుకుంటే నాకు కష్టాలు ఉండవనో వాళ్ళ కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కాదు. కానీ ఆల్రెడీ పెళ్ళైన మొగుడే కావాలి. ఈ అత్తగారులకేమో ఉన్న కోడల్ని విడదీసేసి బయటికి పంపించాలి. ఏం చేసుకుంటారు? నిజంగా నాకు తెలిసిన ఒక ఆయన అలాగే వాళ్ళ అమ్మ మాట విని పెళ్ళాన్ని పిల్లల్ని దూరం చేసుకున్నారు. ఇప్పుడు ఆయన ఒకడే బతుకుతున్నాడు. ఆయన దగ్గర ఉండడానికి చాలా ఆస్తి ఉంది. అయినా కానీ ఇప్పటి వరకు ఆ పిల్లలు కానీ ఆవిడ కానీ ఆయన దగ్గరికి వెళ్ళలేకపోయారు. వెళ్ళడానికి మధ్యలో ప్రయత్నించినా ఆయన తన ఆస్తిని అడ్డుగోడ కింద పెట్టేసుకున్నారు. ఏదైనా మాట్లాడితే నా ఆస్తి కోసమే వీళ్ళు రావాలనుకుంటున్నారు, ఆస్తి కోసమే వీళ్ళు రావాలనుకుంటున్నారు అనే ఆలోచనలోనే ఆయన ఉండిపోయారు. ఇంకా ఆ పిల్లలు ఏమైనా పోనీ కష్టాల్లో ఉన్నారనుకుంటున్నారేమో, లేదు, వాళ్ళ సంసారం వాళ్ళు బాగానే చేసుకుంటున్నారు. ఇక్కడ ఎటొచ్చి పోయింది ఏంటంటే ఆయనే వండి పెట్టేవాళ్ళు లేరు, బాగున్నావా అని అడిగేవాళ్ళు లేరు. పోనీ ఏమైనా మధ్యలో అడపదడప కూతుళ్ళు ఏమైనా కాల్ చేసినా కానీ అమ్మ బాబాయ్ అని ఆయన ఫోన్లో లిఫ్ట్ చేయరు. ఈ పరిస్థితుల్లో ఎవరు గెలిచినట్టు ఎవరు ఓడిపోయినట్టు? నిజంగా కొన్నిటికి కాలమే సమాధానం చెప్పాలి. ఈ సమాధానం మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు కానీ ఒక లైక్ ఇవ్వండి.